హాయ్ అండి, welcome to Malavika chef. నా పేరు మాలవిక. ఈరోజు మన ఛానల్లో బంగాళదుంప ముద్దు కూర చేసే విధానం చూపిస్తాను ఫ్రెండ్స్.
రైస్ చపాతీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.
500 గ్రామ్స్ బంగాళదుంపలు ఉడకబెట్టి పెట్టుకున్నానండి. 5 ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. 5 ఎండుమిరగాయలు, 5 పచ్చిమిర్చి, పోపులండి 2 టేబుల్ స్పూన్లు, ఆవాలండి 1 tea spoon, 3 table spoon dry coconut powder, 2 table spoon అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, 4 రబ్బలు కరివేపాకు అండి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇంగువ తగినంత. బంగాళదుంపలు ఈ విధంగా చేత్తో ఈ విధంగా చిదిమి పెట్టుకోవాలండి. ఇగో ఈ విధంగా ఎక్కువ చేయకూడదండి. గ్యాస్ పై కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుందారండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ పడుతుందండి, అప్పుడే కర్రీ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఆవాలు వేద్దారండి. ఆవాలు చిట్టుపెట్టాడిన తర్వాత ఇప్పుడు ఇందులో పోపులు వేసుకుందారండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర. ఇది వేగాలండి. వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి యాడ్ చేసుకుందారండి. వేయించాలండి కొంచెం. వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలండి. వేసుకొని బాగా వేయించాలి. బాగా వేయించిన తర్వాత సాల్ట్ వేస్తే బాగా వేగిపోద్దండి. బాగా వేగిన తర్వాత ఈ కర్రీ చాలా బాగుంటుందండి షార్ట్ డిష్గా. ఇప్పుడు ఇందులో కరివేపాకు యాడ్ చేసుకుంటారు. యాడ్ చేసుకుని బాగా వేయించుకుంటారు. ఈ విధంగా వేగిన తర్వాత బాగా ఇంగువ యాడ్ చేసుకుందారండి. ఇంగువ వేసిన తర్వాత బాగా వేయించి ఇప్పుడు ఇందులో బాగా వేయించి ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుందారు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ యాడ్ చేసుకుని పచ్చివాసన పోయినంత వరకు వేయించాలండి బాగా. అప్పుడే అండి బాగుంటుంది కర్రీ, టేస్ట్గా కూడా ఉంటుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా వేయించాలి. ఈ విధంగా బాగా వేయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి వేయించాలండి. పసుపు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఇవన్నీ బాగా వేయించాలి. ఈ విధంగా వేగితే చాలండి. బాగా కూడా వేగాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా వేగాలి. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు యాడ్ చేసుకుందారండి. మ్యాష్ చేసుకుని పెట్టుకున్నవి వేయించాలండి. బాగా బాగా వేగాలి ఆయిల్లో. ఇవి ఈ విధంగా వేగాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించండి, మాడకుండా చూసుకోండి. వేపుతూనే ఉండాలి. ఈ విధంగా గరిటెతో ఇగో ఈ విధంగా వేయించండి. ఇప్పుడు ఇందులో మనము మసాలాలు యాడ్ చేసుకుందారని కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేసుకొని మసాలాలన్నీ బంగాళదుంపకి బాగా పట్టినట్టు 1 tea spoon 1.5 tea spoon salt వేసుకొని బాగా వేయించుకుందారి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేగాలి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్లోనే పెట్టండి. పెట్టి ఈ విధంగా బాగా వేయించి ఇప్పుడు ఇందులో ఫ్రెండ్స్ ఈ కర్రీ చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా పప్పుచారు, రసంతో సర్వ్ చేసుకుని తినొచ్చండి. వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కోకోనట్ పౌడర్ వేసుకుందారండి. వేసుకొని వేయించాలి. ఈ విధంగా వేయించి శుభ్రంగా ఇప్పుడు ఇందులో 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే బంగాళదుంపకి మసాలాలన్నీ పడతాయండి. 2 నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వచ్చింది కర్రీ. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు ఈ విధంగా వేయించండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి కర్రీ. ఇది ఇప్పుడు కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది షార్ట్ డిష్గా అయిపోయిందండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.